హాయ్ అండి, welcome to Gainers Academy. మొదటగా మీకు అందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. నిజంగా మన Gainer's Academy కుటుంబ సభ్యులందరూ నెక్స్ట్ సారి డిఎస్సిలో కంపల్సరిగా గొప్ప స్థాయికి రావాలని, మంచి నెక్స్ట్ సారి ఇదే టైంలో మీరు అందరూ గవర్నమెంట్ స్కూల్లో టీచర్స్ డే జరుపుకోవాలని నేను ఎంతగానో సహృదయంతో మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మంచి భవిష్యత్తు ఉంటుంది. భవిష్యత్తు రావాలంటే ఇలా ఉంటే సరిపోదు. ఇప్పటి నుంచి కష్టపడండి. కష్టపడేవానికి ప్రతిఫలం ఉంటుంది. ఎప్పుడు లక్కును నమ్ముకోకండి. ఏదో అదృష్టం వస్తుంది, ఏదో జరిగిపోతుంది, లక్కు నమ్ముకోండి, కష్టాన్ని నమ్ముకోండి, ఖచ్చితంగా విజయం వస్తుంది. రోజు కష్టపడండి, రోజు కొద్దిగానే నేర్చుకోండి. ఎందుకంటే టెట్ రాబోతున్నది, నెక్స్ట్ తర్వాత డిఎస్సి ప్రతి ఏటా అంటున్నాడు. సమయాన్ని వృధా చేసుకోకండి. ఎంత వీలైతే అంత త్వరగా కష్టపడండి. ఇలాంటి టైంలో అంటే ఏంటి, అందరూ రాదులే రాదులే అని నిద్రపోయే టైంలోనే నువ్వు బాగా చదవాలి. నెక్స్ట్ టెట్ వచ్చే టైంకి నీ సిలబస్ అంతా అయిపోయి ఉండాలి. మీరు ఇలా నిర్లక్ష్యంగా ఉంటే మీరు తర్వాత బాధపడతారు. తర్వాత బాధపడకూడదంటే ఇప్పుడు కష్టపడాల్సిందే తప్పదు, ఏం కాదు. త్వరలోనే మనకు tet DSC ఖచ్చితంగా వస్తుందంటే వస్తుంది. త్వరలోనే టెట్ వస్తుంది. టెట్లో మార్కులు లేకపోతే ఎక్కువగా ఎక్కువగా అంటే 130 140 పైన పెట్టుకోవాలి మీరు మార్క్స్. అలా పెట్టుకుంటేనే డిఎస్సి మీద ఆ హోప్స్తో బాగా చదవచ్చు. కాబట్టి టెట్ రాబోతున్నది. మన క్లాసులు కూడా చాలా వరకు ఈరోజు 9th class కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా 10th ఒకటే ఉంది తెలుగు. అయిపోయిన తర్వాత సైకాలజీ అని, సోషల్ అని, ఈవీఎస్ అని, మెథడాలజీలని ఒకదాని తర్వాత ఒకటి నేను కంప్లీట్ చేస్తాను. ఒకసారి వినండి. వినేటప్పుడు ఎలా వింటారంటే టెక్స్ట్ బుక్ ముందర పెట్టుకోండి, శ్రద్ధగా ఒకసారి వినండి. అర్థం కాకపోతే కామెంట్ చేయండి, నేను ప్రతి కామెంట్కు రిప్లై ఇస్తాను. మీరు సబ్జెక్ట్ గురించి అడిగితే నాకు ఇంకా సంతోషం ఎక్కువ. అంటే సబ్జెక్ట్ నేర్చుకుంటున్నారు అన్న ఒక ఆనందం. మీరు సబ్జెక్ట్ గురించి అడిగినప్పుడు నేను దానికి రిప్లై ఇస్తాను. ఒకవేళ పొరపాటున నేను స్పీడ్గా చెప్పింటే దాన్ని నేను కామెంట్స్లో రెక్టిఫై చేస్తూ ఉంటాను. ఒకసారి బాగా గమనించండి, బాగా నేర్చుకోనండి. ఎంత కష్టపడితే మన భవిష్యత్తు అంత బాగుంటుంది. ఇప్పుడు ఈ టైంలో నిద్రపోకండి, అంటే ఏది నిర్లక్ష్యంగా ఉండకండి. భవిష్యత్తు బాగుండాలంటే కష్టపడండి, ఏం కాదు, మనం అనుకున్నది సాధిస్తాము. ఊరికే అలా సోమరిపోతంగా ఉండి ఇప్పుడు టైం వేస్ట్ చేసామనుకో, నోటిఫికేషన్ వచ్చిన 40 రోజుల్లో నువ్వేం చేయలేవు. అందుకోసమే నోటిఫికేషన్ వచ్చే టయానికే మీరు సిలబస్ కంప్లీట్ చేసుకుని ఉండాలి. ఇప్పుడు మనకు గవర్నమెంట్ స్కూల్స్లో రన్ అవుతున్న ఫస్ట్ క్లాస్ నుంచి 10th class syllabus చూసినారా, ఇక సిలబస్ ఏం మారదు. మారదు అంటే ఏమైనా మారుతుందేమో నిర్లక్ష్యంగా ఉండాలి, ఇక మారదు. కాబట్టి ఇదంతా కొత్త సిలబస్, ఇంకా మారదు. ఉన్న సిలబస్ అంతా ఉంది, మీరు చదవడమే ఆలస్యం. నెంబర్ ఆఫ్ టైమ్స్ బాగా రివిజన్ చేయండి, సబ్జెక్ట్ మీద పట్టు పెంచుకోండి. ఎంత కష్టపడితే అంత బాగుంటుంది. టీచర్స్ కావాలని లక్ష్యం ఉండడం కాదు గొప్ప, ఎవరికైనా ఉంటుంది లక్ష్యము, ఆశ ఉంటుంది. ఆశ ఉండడం కాదు, ఆశను సాధించుకునే సత్తా ఉందా లేదా అని నువ్వు గమనించుకోవాలి. ఆ స్తోమత నీకు ఉందా లేదా గమనించుకో. స్తోమత అంటే ఏంటి? ఆ జాబును కొట్టేంత స్టామినా. ఇందాక డిఎస్సి జరిగి వెళ్ళిపోయింది కదా, నీ స్టామినా ఏంటో నీకు అర్థమైంది కదా. నెక్స్ట్ డిఎస్సిలో నీ స్టామినా అలానే ఉంటే జాబ్ రాదు, నీకంటే ముందుడోడికి వస్తుంది. ఇప్పుడు ఎవడైతే కష్టపడతాడో ఆడికి నెక్స్ట్ వస్తుంది. కాబట్టి ఈ టీచర్స్ డే శుభాకాంక్షలు అందుకుంటున్న మీరు నెక్స్ట్ టీచర్స్ డే వచ్చేసరికి పిల్లల చేత శుభాకాంక్షలు అందుకునే స్థాయికి రావాలని నేను మనసారా కోరుకుంటున్నాను. Thank you అండి, thank you very much, all the best. Next ఇయర్లో ఖచ్చితంగా మన Gainer's Academy family మెంబర్స్లో చాలామంది టీచర్స్గా ఉండాలని మనసారా కోరుకుంటూ మరొకసారి happy teachers day అనండి. Thank you very much.